శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, గురువారం, 15 ఆగస్టు 2024, దశమి ఉదయం 10:27 వరకు, జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం 12:52 వరకు, వర్జం రాత్రి 8:49 నుండి 10:24 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:13 నుండి 11:04 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:18 నుండి 4:09 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు, శుభ సమయం ఉదయం 7:40 నుండి 8:30 వరకు, సాయంత్రం 4:30 నుండి 5:15 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. గౌరీదేవికి కుంకుమార్చన జరిపించండి. అమ్మవారికి సుమంగళి పసుపుతో అభిషేకం చేయండి. అమ్మవారి స్తోత్రాన్ని చదవండి. మహాతీర్థం పొడి. ఈ పొడిని మంచినీటిలో కలపండి. పూజల్లోనూ మరియు అభిషేకాల సమయంలో తీర్థంగా ఉపయోగించదగినది. మీరు ఈ నీటిని తీసుకొనవచ్చును. ఇందులో ఉపయోగించిన అన్ని పదార్థాలు ఆరోగ్యాన్ని మెరుగుపరిచేవే, ఆయుర్వేద లక్షణాలు కలిగినటువంటిది. మేషరాశి, శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. వివాదాలకు, కోపతాపాలకు చాలా దూరంగా ఉండండి. వృషభ రాశి, పారిశ్రామిక, రాజకీయ వర్గాల వారు విదేశీ పర్యటనలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం. మిథున రాశి, భాగస్వామ్య వ్యాపారాలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. కాంట్రాక్టులు దక్కుతాయి. కర్కాటక రాశి, పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. సింహరాశి, ఎంతకాలంగానో ఎదురు చూస్తున్న అవకాశాలు పొందుతారు. ప్రయాణాలు చేస్తారు. కన్యారాశి, రుణ బాధల నుండి బయటపడతారు. మానసిక ప్రశాంతత పొందుతారు. తులారాశి, ముఖ్యమైన పనులలో అవాంతరాలు ఎదురయ్యి చికాకు కలిగిస్తాయి. బంధువుల కలయిక. వృశ్చిక రాశి, అదనపు బాధ్యతలు మీద పడతాయి. సంఘంలో గౌరవం పొందుతారు.
ధనస్సు రాశి పరపతి కలిగిన వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. మకర రాశి ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండండి. కుంభరాశి ఆత్మీయుల నుండి వచ్చిన ఆహ్వానాల వలన ఆనందం కలుగుతుంది. వస్తులాభం. మీనరాశి మానసిక ప్రశాంతత పొందుతారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. వాహన యోగం.